హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel Lakshmidevi'skitchenandvlogs. ఈరోజు మా వారిని అయితే అటకెక్కించేసానండి. దేనికి అనుకుంటున్నారు? మా ఇంట్లో ఎలకల బాధ అయితే బాగా ఎక్కువైపోయిందండి బాబు. అసలు ఎన్ని రకాలుగా ట్రై చేసినా అసలు ఎలకలు పోవట్లేదు. సర్లేని పైన ఉన్నటువంటి వెలుతురు రావడానికి, గాలి రావడానికి హోల్స్ ఉంటాయి కదండి, వాటిని ఏమంటారు, వాటిని అయితే మూసేయడానికి అట్టపెట్టి పెడతానని చెప్పేసి సన్ సైడ్ ఎక్కారు. సర్లే ఎలాగ ఎక్కుతున్నారు కదా అని చెప్పేసి పైన ఉన్న సన్ సైడ్ మీద ఉన్న సామాన్లన్నీ దించేసాను. దుమ్ము పట్టేసినాయి. సంక్రాంతి పనులు ఎలాగ స్టార్ట్ చేసుకోవాలి కదా, సర్లే ఈ రోజైనా సరే స్టార్ట్ చేసేద్దాం ఈ విధంగా అని చెప్పేసి పనిలో పని అని చెప్పేసి సామాన్లన్నీ కింద దింపించేసానండి. మా వారైతే పైకి ఎక్కేసి అక్కడ హోల్స్ అయితే మూసేస్తున్నారు. కిటికీ, చిన్న కిటికీ ఉంది, దాన్ని అయితే మూసేస్తున్నారు. చూడండి అక్కడ కనిపిస్తుంది కదా ఆ కిటికీ, దాని ద్వారా అయితే వైర్ ఒకటి ఉంది, కేబుల్ వైరు. దాని ద్వారా అయితే ఇంట్లోకి ఎలకలు వచ్చేస్తున్నాయండి. కొత్త షర్ట్ అయితే కొట్టేసింది మా హస్బెండ్ది. చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాయి. మొత్తం హోమ్ థియేటర్ వైర్లు అవన్నీ కొట్టేసేయండి. ఫ్రిడ్జ్ దగ్గర కానీ మొత్తం గందరగోళం చేసి పడేస్తున్నాయి అనుకోండి ఎలకలు. ప్రతిసారి మేము ట్రై చేయడం, అవైతే పోవట్లేదు ఎన్ని రకాలుగా ట్రై చేసినా. ఏంటి పనులన్నీ చేపించేస్తున్నానని అనుకోకండి, ఎందుకంటే అంత హైట్ నేనైతే ఎక్కలేను. అక్కడికి ఎక్కి అదంతా క్లీన్ చేయాలంటే మన వల్ల అయితే కాదండి. సామాన్లన్నీ తీయించేసి జస్ట్ పైన దుమ్మంతా తులిపించేసాను. మిగతా పని అంతా మనం సామాన్లు తుడుచుకుని కడుక్కుని పెట్టుకునేదంతా మనం చేసేసుకుందామని తర్వాత సన్ సైడ్ ఉన్నటువంటి కబోర్డ్ల పైన అదంతా కూడా తీయించేసాను. మిగిలిన వర్క్ అంతా కూడా నెమ్మదిగా ఒక్కొక్కటిగా నేనైతే చేసుకుంటాను. అంతవరకు అవుతుంది కానీ పైన అయితే మనం ఎక్కలేం కదండి. దానికోసం అయితే నేను పైన అంతా తీసేయమన్నాను, మొత్తం తీసేశారు. అదని కార్డ్బోర్డు ఉంటుంది కదా, ఆ కార్డ్బోర్డ్ అయితే అక్కడ అలా కట్ చేసి ప్లాస్టర్తో అయితే అంటించేశారు. చూసారు కదా మన హైట్ ఎంతవరకునే. సో పాసిబుల్ అయినంత వరకు ఆ పై హైట్లో ఉన్నవన్నీ తీయించేసాను. ఇంత సాయం చేసిన మా వారికి అయితే ఇష్టమైంది ఏదైనా వండి పెట్టేయాలని గబగబా అయితే పరమాన్నం చేసి పెట్టేశానండి. చాలా ఇష్టం, ఆయన అడిగారు చేయమని. అంతగా అడిగిన తర్వాత చేయాలనిపించి పరమాన్నం అయితే చేసి కొద్దిగా జీడిపప్పులు ఉంటే నెయ్యిలో వేయించి వేసేసాను.
ఇక్కడ సామాన్లు చూడండి అసలు ఎంత దుమ్ము పట్టేస్తున్నాయో. ఇందులో సామాన్లు లోపల బాక్స్లో కూడా ఉన్నాయండి. బయట ఉంటే దుమ్ము పట్టేస్తాయని అలా బాక్స్లో వేసి పెట్టేసాను.
మామూలుగా ఎలాగ అది మొత్తం అతికించాలి.
చాలా దారుణంగా పట్టేసినాయి. శ్రావణంలో తీసాము, అయినా సరే పెట్టేసినాయి. బయట పైన కదండి, బాగా గాలికైతే దుమ్ము వచ్చేస్తుంది.
నాకు చూడాల్సింది. అది పౌడర్ కొనుక్కోవాలి మళ్ళీ. నాకు నేను ఒక ప్యాకెట్ కొనుక్కోవాలి.
అన్నీ కూడా కడగాలి. ఎంత టైం పడుతుంది, ఎన్ని రోజులు పడుతుందో చూసుకోవాలి. చూడండి ఈ విధంగా అయితే అట్టపెట్టెలు అలా కట్ చేసి ప్లాస్టర్తో అయితే అంటిస్తాము. ఆ హోల్స్ నుంచి అయితే రావు, ఇక్కడ నుంచి అయితే రావులేండి. పరమాన్నం పెట్టేస్తాను మా ఆయనకైతే. అవన్నీ పెట్టేసిన తర్వాత క్లీన్ చేసుకుని ఇల్లంతా కూడా సామాన్లు అయితే రేపైతే కడుక్కుందామని దులిపే పని అంతా ఈరోజు చేసేసి, రేపు శుక్రవారం కదా దులపడం అవసరం లేదని జస్ట్ దులిపే పని అంతా ఈరోజు చేసేసుకున్నాము. తర్వాత సామాన్లు కడుక్కునేది అయితే రేపు చేసుకోవచ్చు. అలవాట్లో పొరపాటుగా కార్తీక మాసంలో కన్నెత్తి కూడా చూడని కోడికూరను మర్చిపోయామండి. ఇంకా కార్తీకమే అనుకుని చకచకా చిక్కుడుకాయలను తీసేసి ఉల్లిపాయలను అయితే కంటతడి తుడుచుకుంటూనే కోసేసానండి. వండేద్దామని నడుము బిగించేసి కిచెన్ రంగంలోకి దిగేస్తే వేసవి రాకుండానే శీతాకాలంలో పెట్టిన ఒంటిపూట బడులకి మా పిల్లల్ని అయితే పంపేసి పరుగు పరుగున వెళ్ళి పక్కన ఉన్నటువంటి చికెన్ సెంటర్ నుంచి చక్కగా సంకలో పట్టుకుని వెళ్ళిన సంచిలోని చికెన్ తెచ్చేసుకున్నారండి. సర్లే ఏం చేస్తాంలే అని చకచకా తీసుకున్న చిక్కుడుకాయలని చక్కగా పక్కన పెట్టేసి అద్భుతంగా అల్లం వెల్లుల్లి పేస్టు, గరం గరంగా గరం మసాలా, ఉల్లి పచ్చిమిర్చి, ఉప్పు కారాలను తగిలించి మిగిలించి తరిగిన కొత్తిమీరను తగిలించి చక్కగా చికెన్ కర్రీని అయితే వండేసానండి. అలా చికెన్ అంతా ఉడికిపోయిన తర్వాత చక్కగా కొత్తిమీర తరుగుకుని వేసేసి కాసేపు మూత పెడితే కనుక ఫ్లేవర్ అంతా కూడా చికెన్కి పడుతుందండి. లోపు టైం అయితే అయిపోయింది, 12:30 అయింది. పిల్లలైతే భోజనానికి వచ్చేసారు. వంట అంతా అయిపోయేసరికి సో మా హస్బెండ్తో పాటు పిల్లలకు కూడా భోజనం పెట్టేసి చక్కగా ఈరోజు అయితే లంచ్ అయితే పూర్తి అయిపోయిందండి. ఈరోజు టైఫాయిడ్ వ్యాక్సిన్ వేస్తానన్నారు స్కూల్లో.
ఏంటిది?
ఇంజక్షనా? ట్యాబ్లెట్ కాదు, ఇంజక్షన్. ఏ ఏడ్చావా? ఏమని ఏడ్చా? ఏమని అన్న ఏడ్చాడా? ఎలాగా? ఎలా ఏడ్చాడు? నువ్వు ఏడలేదా? ఏడ్చావా?
బాగా ఎంత గట్టిగా ఇంజక్షన్ చేసుకుంటే కాళ్ళు నడవనట్లేదు.
నువ్వు గట్టిగా ఏడ్చావా? చిన్న గట్టిగా ఏడ్చాడా? ఎవరు?
అన్న.
నువ్వు ఏడవలేదా?
నువ్వు ఏడ్చా?
ఎక్కడ చేశారు?
నీకెక్కడ చేశారు?
నీకెక్కడ చేశారు?
వెనకాల బ్యాక్.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు vlog అయితే ఇదండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కొత్త వారైతే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.